Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
HCU భూముల వేలాన్ని ఆపివేయాలని, వెంటనే ఆ భూములను యూనివర్సిటీ యాజమాన్యానికి అప్పగించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ ఏబీవీపీ శాతవాహన యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో యూనివర్సిటీ గేట్ వద్ద నిరసన తెలియజేస్తూ ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ కరీంనగర్ జిల్లా కన్వీనర్ పూసల విష్ణు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం పేద విద్యార్థులు చదువుకునే యూనివర్సిటీలపై కక్ష కట్టిందని, వాటి భూములను కాజేసి తన అనుయాయులకు అప్పగించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని చూస్తున్నారని అన్నారు. ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఉంటుందో తన చర్యల ద్వారా రేవంత్ రెడ్డి చూపిస్తున్నాడని అన్నారు.
ఏబీవీపీ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ఎదుట ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఏదైతే నిన్న HCU హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల నాలుగు వందల ఎకరాల భూమిని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేలం వేస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి ఏబీవీపీ కార్యకర్తలు అలాగే విద్యార్థులు దాన్ని అడ్డుకున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళపైన లాఠీచార్జ్ చేయడం దీన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా ఏదైతే HCU యూనివర్సిటీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గత అరవై సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థులు అందులో చదువుకొని ఈరోజు ఈ యొక్క దేశంలో ఎంతోమంది రాజకీయ నాయకులు అయితే ఏంది, ఎంతోమంది సామాజిక సామాజిక వ్యక్తులు అయితే ఏంది, వాళ్ళందరూ ఆ యొక్క యూనివర్సిటీలో చదువుకొని ఈరోజు ఈ యొక్క దేశంలో ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు HCU యూనివర్సిటీ యొక్క భూములని కబ్జా చేస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అప్పులు చేసిందో ఆ అప్పులను తీర్చడానికి ఈరోజు యూనివర్సిటీ భూములను కబ్జా చేసి ఈరోజు ఆ అప్పులని తీర్చడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ యొక్క ఇందిరా ఎవరైతే ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారు ఈ యొక్క దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఆ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రానికి ఒక భూమిని మంజూరు చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ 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 రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చెప్పే ఏంటంటే ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం అని చెప్తున్నారు. కానీ ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరా ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి యూనివర్సిటీకి ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి భూములని కబ్జా చేయడమేనా ఈరోజు ఈ యొక్క ఇందిరమ్మ రాజ్యం అంటే అని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేయడం జరుగుతుంది. ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఏవైతే యూనివర్సిటీలో ఉన్నటువంటి భూములని యూనివర్సిటీకే కేటాయించి యూనివర్సిటీ అభివృద్ధి కోసం మీరు పనిచేయాలి పనిచేయాలని కోరుతున్నామని ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి భూములని కబ్జా కబ్జా చేసి యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థులకి అన్యాయం చేసా చేయాలని చూస్తే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ముఖ్యమంత్రి కాకముందుకు ఈ యొక్క రాష్ట్రంలో తను రియల్ ఎస్టేట్ దందా, అలాగే రియల్ ఎస్టేట్ బ్రోకర్గా ఎన్నో రియల్ ఎస్టేట్ భూములని ఎన్నో భూములని రియల్ ఎస్టేట్ బ్రోకర్గా తను వ్యవహరించారు. ఇప్పటికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా తను ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరూ తనకి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా హోదాని ఇచ్చినప్పటికి కూడా తన యొక్క రియల్ ఎస్టేట్ బ్రోకర్ బుద్ధిని పోనించుకోకపోవడం ఎంతో సిగ్గుచేటని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వెంటనే ఏదైతే HCU ఒక నాలుగు HCUలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని వెంటనే దాన్ని వెనకకి తీసుకొని, ఆ ఒక ఆలోచనని వెనకకి తీసుకొని ఆ నాలుగు వందల ఎకరాల భూమిని హెచ్సియులోనే HCU సెంట్రల్ యూనివర్సిటీకే కేటాయించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేని ఎడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఉద్యమాల్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు పూసాల విష్ణు, కరీంనగర్ జిల్లా కరీంనగర్.